ఫోర్ తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తుంటే వైసీపీ నాయకులు ఓర్వలేక తప్పుడు రాజకీయాలు చేస్తున్నారని కపిలేశ్వరపురం మండలం తాతపూడి గ్రామ కూటమి నాయకులు అన్నారు. జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి కుళాయిలు కలెక్షన్ పనులపై తమ గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు గూటం సత్యనారాయణతో పాటు కొంతమంది అర్ధరహితమైన వ్యాఖ్యలు చేసి లేనిపోని రాద్ధాంతాలు సృష్టిస్తున్నారని అన్నారు. గ్రామ సర్పంచ్ తమ గ్రామంలో లేకుండా గ్రామాంతరంలో నివాసం ఉంటే పంచాయతీ విధి విధానాలను గూర్చి వైసీపీ నాయకుడు గూటం సత్యనారాయణ మాట్లాడడం సమంజసం కాదన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీటీసీ కొప్పుశెట్టి శ్రీనివాస్, మేకా శ్రీదేవి, శివప్రసాద్, కొరిపెల్లి సూర్య భాస్కర్రావు, పెట్ట అభిమన్యుడు తదితరులు పాల్గొన్నారు.
అండి. అయితే మరి మాకు అవైలబుల్గా వాటర్ పైప్ లైన్ అనేది లేదండి. మరి నేను అప్పటి నుంచి ఇక్కడ నేను పై పైప్ కొట్టుకున్నాను, కానీ బోరు వాటర్ అయితే సరిగ్గా రావట్లేదు. మళ్ళీ దానికి నేను మీటర్ పెట్టించుకున్నానండి. ఆ మీటర్లోను కూడా వాటర్ సమ్మర్ టైంలో అయితే వాటర్ అసలే రావడం లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అయితే మేము పైప్ లైన్ వేస్తున్నారని అనేసి మేము చాలా సంతోషించామండి.
కోరుకున్నాం. కోరు కోట
ఇక్కడ మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇలాంటివి చేస్తున్నారంటే మాకు సంతోషమే. కానీ ఇది మేము నేనైతే ఈ స్టేట్మెంట్ పార్టీ పరంగా కాదు, ఈ గ్రామ సభ్యురాలుగా నేను స్టేట్మెంట్ ఇస్తున్నానండి. ఇక్కడ పైప్ లైన్ వేశారు. ఆ పైప్ లైన్ వేయటం అది నాకు మంచిదేనండి, అందరికీ మంచిదే. నా ఇల్లు చాలా దూరంలో ఉందండి. మరి ఉన్న పేటకి ఇక్కడికి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి ఇది డిస్టెన్సు. మరి ఇక్కడ నాకు వాటర్ కావాలంటే నాకు కొంచెం ఇబ్బందిగానే ఉందండి. దీనికి నా తర్వాత కూడా ఇంకో నాలుగు ఇల్లులు ఉన్నాయండి. వారికి కూడా అవసరమే కదండి, తాగునీటి వసతులు కావాలి కదా. కాబట్టి నేను ఈ పైప్ లైన్ వేయడం నాకు ఇష్టమేనండి, నాకు సమ్మతమే. ఇందులో నాకు ఎటువంటి పార్టీ పరంగా కానీ నాకు ఎటువంటి భేదాలు లేవు. ఓకే అండి, గవర్నమెంట్ చేస్తున్నది నేను అభినందిస్తున్నానండి. Thanks అండి.
అందరికీ నమస్కారం. నిన్న మా గ్రామంలో జలజీవన స్రవంతి గురించి కొన్ని news తప్పుడు వార్తగా ప్రచురించి కొంచెం తప్పుడు వార్తలు మాట్లాడారు వైసీపీ నాయకులు. ఏ విధంగా అంటే ఇల్లు లేవు, ఇల్లు ఉన్న దగ్గర ఇల్లు లేవు అని చెప్పి ఆ పొలాలకు వెళ్ళిపోతున్నాయి, చే నీరు ఆటలకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పి తప్పుడు వార్తలు ప్రచా ప్రచారం చేశారు. ఆ విధంగా దాన్ని ఖండిస్తూ హౌస్ ఉన్న ఐదు ఆరుగురు ఇళ్ళు ఉన్నాయి ఈ రోడ్లో, దీని గురించి మేము జలజీవన స్రవంతిని ఇక్కడ దాకా కావాలని మేము అందరినీ అడిగి ప్రజలందరినీ కూడా కో కోరిక మేరకు ఇక్కడ దాకా మేము తెలుగుదేశం ప్రభుత్వంలో గత రెండు సంవత్సరాల నుంచి ఎవరిని అడిగినా పట్టించుకోని కారణంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకి ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ జలజీవన స్రవంతిలో ఒక పైపులు వేయడం జరిగింది. ఇదే విధంగా పంచాయతీ బోర్డులో కూడా మేము అందరికీ నెంబర్లు అందరికీ చెప్పడం జరిగింది. ప్రెసిడెంట్ గారికి ఏ విషయమూ తెలియదు అంటున్నారు. అసలు ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ గ్రామ సభకు తప్ప ఇప్పుడు వరకు మాకు ఆవిడ ఎక్కడున్నారో కూడా తెలియదు. కనీసం ఆవిడ నెంబర్ కూడా మా పంచాయతీ బోర్డులో అవైలబుల్లో లేదు. ఏ విధంగా ఎవరికి చెప్పమంటారు? వైసీపీ ప్రెసిడెంట్ అయినా గొడవ సత్యనారాయణ గారికి చెప్పమంటారా? అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చి మాకు నాయకత్వం వహించారా? అందుకని మీ ప్రజలందరూ సమస్యల కోసం పంచాయతీలో కూడా పార్టీ పరంగా మీటింగ్లు పెట్టామంటున్నారు. పార్టీ పరంగా మీటింగ్ పెట్టాల, ఓన్లీ పంచాయతీ సమస్యల గురించి పంచాయతీ ప్రెసిడెంట్ గారు అందుబాటులో లేక మా దగ్గరికి ప్రజలు వస్తుంటే దాన్ని సవరించడం కోసం వాటి కోసం పర్యవేక్షణ కోసం అధికారులతో మాట్లాడాము తప్ప పార్టీ పరంగా ఏ విధమైన మీటింగ్లు పెట్టలేదు మేము. అదేవిధంగా సభ్యత్వం ఉంటేనే మేము పథకాలు అనేది ఏర్పాటు చేసేమంటున్నారు. సభ్యత్వం గురించి ఎవరింటికి వెళ్ళి మేము బలవంతం చేయలేదు. అదే వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లు పెట్టి బెదిరించి ఓటు కోసం బెదిరించి ఓటు వేస్తేనే మేము పథకం ఇస్తామనేది ధోరణ వైసీపీ ప్రభుత్వం అంది. అది మాది కాదు, మా ప్రభుత్వానికి అటువంటి ఉద్దేశం లేదు. అదేవిధంగా జలస్రవంతి విషయంలో కూడా మేము ఏ విధమైన నిర్ణయం తీసుకోలేదు. ప్రజల అభిష్టానం మేరకు అది ఇల్లు కట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇల్లు కట్టుకుని పనులు కడుతూ అన్ని ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరు అడిగినా మాకు ఇప్పుడు వరకు రెండు సంవత్సరాల నుంచి నీరు ఇవ్వలేదు కాబట్టి ఆ విధంగా మేము చేసాం తప్ప దాన్ని పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ రాజకీయ పులుముకుని దీని మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు వైసీపీ నాయకులు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము జలసేవ సెవంతి విషయం అయితే తీవ్రంగా ఖండిస్తూ మేము ప్రజల శ్రేయస్సు కోసం, తాగునీరు కోసం, ఎందుకంటే మురికి నీరు మొత్తం డ్రైన్ వాటర్ అంతా కూడా ఈ బోధలోకి వచ్చి కలుషితం అయిపోవడం వల్ల పశువులు కావని, మా మనుషులు కావని, డ్రింకింగ్ వాటర్ కానీ ఏ విధమైన ఇబ్బంది వస్తుంది కాబట్టి ఎదరగా కూలీలకు కానీ వాళ్ళకి కానీ డ్రింకింగ్ వాటర్ కావాలి కాబట్టి ఆ విధంగా మేము జలసేవంతిని ఉపయోగించేమే తప్ప ఎవరి స్వార్థానికి ఎవరి సులభానికి కూడా మేము ఏ విధంగానూ కూడా మేము ఉపయోగించలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు ఏంటంటే ఏదో విధంగా పబ్బం గడుపుకోవాలి, ఏదో విధంగా మేము ఉన్నామని చూపించుకోవాలి అని ప్రతి దానికి కూడా వాళ్ళు అడ్డొస్తున్నారు. మంచి చేసే మంచి పనికి ప్రతిదీ కూడా వైసీపీ నాయకులు మాకు బురద జల్లుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అదేవిధంగా డ్రైన్ వాటర్ గురించి మాట్లాడారు. స్తంభాలు పడిపోయి రైతు వారీగా అది ఇది అని చెప్పి చాలా మాట్లాడారు. రైతు వారీగా నా సొంత ఖర్చులతోటి నా సొంత పొలానికి నీరు రాక ఇప్పుడు వరకు కూడా నాట్లు వేయని కారణంగా మేము సొంత ఖర్చులతో తవ్వుకుంటే పొరపాటున కరెంటు వైర్లు తగిలి చెట్లు ముసుగులో ఉన్న కరెంటు వైర్లు కనపడక జేసీబీ వాడు లాగారు. అక్కడ ఉపాధి హామీ పని కూలీలు దిగినా మాకు కూలీలు కానీ ఎవళ్ళు కానీ దిగడానికి అక్కడ దురదలు వచ్చి ఆ వాటర్ మున్సిపాలిటీ వాటర్ అంతా మా పంట బోధుల్లో పెట్టారు. కాబట్టి దాన్ని మేము పది గత పది సంవత్సరాల నుంచి కూడా మేము పంచాయతీ బోర్డులో పాత సెక్రటరీలకు ఇచ్చాము, ఇప్పుడు ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన సెక్రటరీ గారికి ఇంకా మేము కంప్లైంట్ ఇవ్వకపోయినా పాత సెక్రటరీలు అందరికీ మేము ప్రతిరోజు కంప్లైంట్ ఇచ్చుకుంటూ వచ్చాం. పది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, మనకు దానికి పరిష్కారం లేదు. మేము బోర్డులు తవ్వుకుని పొరపాటు జరిగితే అదే ఎల్ఐ గారికి వీళ్ళందరికీ మేము మాట్లాడుకుని కరెంట్ స్తంభాలు తెప్పించుకుని మేము సొంత ఖర్చులతో మేము వేసి మళ్ళీ మేము పంచాయతీ స్తంభాలు పంచాయతీ కప్పాం.
దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం చెట్లు నరికేసాము, కొమ్మలు నరికేసాము అని చెప్పి రాజకీయ లబ్ధి కోసం పోతున్నారు. మేము ఏ చెట్లు ఏ విధంగానూ మేము పాడు చేయలేదు. జలజీవన స్రవంతిలో గొట్టాలు వేసినప్పుడు కానీ, మా బోత్ తగిలినప్పుడు కానీ ఏ మొక్కల్ని మేము పాడు చేయలేదు. మాకు రైతాంగంగా అడ్డొచ్చిన మొక్కలను మట్టుకుని మా సొంత చెట్లను కూడా.